హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రుణమాఫీ కాని రైతులకు భారీ శుభవార్త, మంత్రి కీలక వాక్యాలు. అదేందనేది ఈ విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, దేశవ్యాప్తంగా కూడా ఏ ప్రభుత్వం ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేయలేదు. ఇలాంటి మహాత్మరమైన కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వం జూలై 18న ప్రారంభించింది. మొదట లక్షలోపు రుణం తీసుకున్న రైతు ఖాతాల్లోకి రుణమాఫీ చేశారు. అర్హులైన 11,50,000 మంది రైతులకి 60.98 కోట్ల మంది ఖాతాల్లోకి జమ చేసింది. లక్ష నుంచి లక్షన్నర రుణం తీసుకున్న రైతు ఖాతాల్లోకి ఈ నెల ఆఖరిలో కల్లా జమ కానున్నాయి. ఇక మిగిలిన 2 లక్షల వరకు ఉన్న రైతు రుణాన్ని ఆగస్టు 15 లోపు పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది. అయితే దీనికి కొందరు కావాలనే బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అనడం జరిగింది. రుణమాఫీపై రైతులకు ఎలాంటి అపోహలు వద్దన్నారు. అందరికీ రుణమాఫీ జరుగుతుందన్నారు. రుణం తీసుకున్న ప్రతి రైతు బ్యాంక్ అకౌంట్లో నంబర్లు తమ దగ్గర ఉన్నాయన్నారు. అయితే రైతుకి రుణమాఫీ కానీ ఎవరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, రుణమాఫీ కాని వారికి ఎందుకు కాలేదో తెలుసుకొని వారు ఎప్పుడు అవుతాయో తొందరలో క్లారిటీ ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క రైతుకు 2 లక్షల రుణమాఫీ అందుతుందని మరోసారి స్పష్టం చేశారు. ప్రతి రైతు కుటుంబాన్ని వినూత్నంగా చేస్తున్నాము. కొందరు అవసరం అపోహలు సృష్టిస్తారన్నారు, ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు ఈ మాఫీపై ఎలాంటి సందేహాలు ఉన్నా తాను క్లారిటీ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.